ఘుమఘుమలాడుతూ ఎంతో కమ్మగా ఉంటుంది ఈ పాలకూర వేపుడు. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. రోటీలో అయినా రైస్లో అయినా చాలా చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సులువుగా చేసుకునే పద్ధతిలో అయితే నేను చూపించాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలో వెళ్ళిపోదాం. ఈజీగా పాలకూర నా స్టైల్లో చూసేయండి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. సో ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. సో ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూరనైతే వేసుకోవాలి. వేసేటప్పుడు బాగా చెక్ చేసుకోండి, అలాగే శుభ్రంగా వాష్ చేసి వేసేసుకోవాలి. సో ఇందులోనే నేను కొత్తిమీర కూడా కలిపేశాను. ఇక్కడ నేను ఒక టమాటా కూడా వేస్తున్నాను, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు కవర్ చేసి పెట్టేయాలి. So two to three minutes తర్వాత చూపిస్తున్నాను. ఆల్రెడీ ఈ పాలకూరలో వాటర్ ఉంటుంది కదా, అది టోటల్గా రిలీజ్ అయ్యి ఇందులోనే ఈ పాలకూర అలాగే టమాటా పళ్ళు అనేవి మగ్గిపోవాలి. ఈ టమాటా పళ్ళు ఆప్షనల్ అండి, మీకు ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. మధ్య మధ్యలో మిక్స్ చేసి ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం వీటిని మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండండి. సో ఈ ఆకుకూరలు అనేవి వేసుకున్నప్పుడు చాలా ఎక్కువ క్వాంటిటీలో అయితే కనిపిస్తాయి కదా, దాన్ని బట్టి ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు. లేదంటే మీరు లాస్ట్లో ఈ స్టేజ్లో టోటల్గా ఆకుకూరలు అనేవి మగ్గిపోయిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకుంటే మంచిది. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలి.
ఓకే అండి, so after five to seven minutes తర్వాత చూపిస్తున్నాను. ఇందులో ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి కదా, ఈ స్టేజ్లోనే ఇందులో కారం పొడి యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వన్ టీ స్పూన్ కారం పొడి అయితే యాడ్ చేశాను. మీరు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే దాని అకార్డింగ్ యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, సో కారం పొడి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, సైడ్లకు వాటర్ ఇంకిపోయి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. మాడుతున్నట్టు అనిపిస్తే ఫ్లేమ్ని లోలో పెట్టేసుకోండి. ఓకే అండి, సో ఇలా వాటర్ ఇంకిపోయిన తర్వాత లైట్గా అయితే వాటర్ ఉంది, నేనే పెట్టేశాను అనమాట. మీకు కా ఇది కూడా వద్దు అనుకుంటే ఫ్లేమ్ని హైలో పెట్టేసి మిక్స్ చేస్తుంటే మొత్తం డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయడమే.